మన ప్రభువును మన రక్షకుడునునైనా యేసుక్రీస్తు ప్రభు నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. మార్కు సువార్త 1వ అధ్యాయము 40 వచనంలో ఒక కుష్ఠరోగి ఆయన యొద్దకు వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళుని, నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవు అని ఆయనతో చెప్పి ఆయనను వేడుకొనగా, ఆయన కనికరపడి చెయ్యి చాపి వానిని ముట్టి, నాకిష్టమే, నీవు శుద్ధుడు కమ్ము అనగా వెంటనే కుష్ఠరోగం వానిని విడిచెను కనుక వాడు శుద్ధుడాయను. మరి దేవుని బిడ్డలారా, దేవుని యొక్క ప్రేమను మనం గ్రహించాలి. ఈ యొక్క వాక్యంలో మనం ఆయనను ఒక కుష్ఠరోగి వచ్చి, అయ్యా నన్ను స్వస్థపరచవా, నీకు ఇష్టమైతే అని చెప్పి అన్నప్పుడు, నాకు ఇష్టమే, నువ్వు శుద్ధుడు కమ్ము అని చెప్పి ప్రభువైన దేవుడు చెప్పడంతో చాలా ఆశ్చర్యం వేసింది. ఒక కుష్ఠరోగిని పాలెము అవతల పెట్టేస్తారు, కానీ దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పట్టుకున్నారు చేత్తో, నాకు ఇష్టమే నువ్వు శుద్ధుడు కమ్మని. చూడండి ప్రియ దేవుని బిడ్డారా, ఈరోజు ఏ సమస్య అయినా వచ్చినప్పుడు, ఏ ఇబ్బంది వచ్చినా దేవుణ్ణి వేడుకోవాలి. ఈ కుష్ఠరోగి వేడుకున్నట్టుగా దేవుణ్ణి వేడుకుంటే ఆ సమస్య నుంచి ఆయన విడుదలిస్తాడు. కానీ ఈరోజు బిడ్డలందరూ కూడా ఏం చేస్తున్నారంటే, తమకున్నటువంటి సమస్యలను బట్టి, తమకున్నటువంటి ఇబ్బందులను బట్టి తమ బంధువులతోనూ తమ స్నేహితులతోనూ పంచుకుంటూ ఉన్నారు. అయితే ఆ స్నేహితులు బంధువులు ఏమంటారు తెలుసా? మీ ముందైతే అయ్యో అని చెప్పి అంటారు, కానీ తర్వాత వారికి ఇలాగే జరగాలి అనేటువంటి మనసు వాళ్ళకు ఉంటుంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, గుర్తించండి, మన దేవుడైతే నాకు ఇష్టమే నువ్వు శుద్ధుడు కమ్మనగానే వెంటనే కుష్ఠరోగము స్వస్థపడినట్టుగా మనకు కనబడతా ఉంది. దేవుడు మనం మేలు కోరేవాడు. దేవుడు తన స్వారూపంగా మనల్ని ఇష్టపడి చేసుకున్నాడు. మనం ఏది అడిగితే అది ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మనం ఆయన మాట వింటే చాలు. అడుగుడి మీకు ఇయ్యబడును, తట్టుడి తీయబడును, వెదుకుడి మీకు దొరుకును, అడుగు ప్రతివాడును పొందుకుంటాడని చెప్పి చెప్పబడింది. అలాగే ఇద్దరు గుడ్డివారు దావీదు కుమారుడా అని చెప్పి పిలిచినప్పుడు నేనేం చేయాలి మీకు అని అంటే, నాకు కళ్ళు కావాలి అని ఏదో చాక్లెట్ అడిగినట్టుగా అడిగేశారు. ప్రభువు కూడా చాక్లెట్ అన్నట్టుగా కళ్ళు ఇచ్చేశాడు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఇద్దరు కూడా కళ్ళు పొందుకున్నారు, చూపు పొందుకున్నారు, అందరూ కూడా ఆశ్చర్యపోయారు. మనం గమనించాల్సింది ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువారిని ఎవరు వచ్చినా కూడా ఆయన కాదనకుండా లేదనకుండా అన్నిటినీ కూడా చేసి పంపించినట్టుగా మనకు కనబడతా ఉంది. మనం అలాంటి దేవుణ్ణి కలిగి ఉన్నటువంటి మనము బంధువుల యొక్క చెప్పుకోవడం ఏంటి, స్నేహితులతో చెప్పుకోవడం ఏంటి? దేవుని దగ్గర చెప్పుకోండి. రహస్యమందు చూచుతున్న తండ్రికి మాత్రమే వినబడేలాగిన ప్రార్థన చేయండి. ఎందుకు మనుషులకు చెప్తారు మీ సలహాలు, మీ యొక్క సమస్యలన్నింటినీ కూడా? అలాగే యేసు ప్రభు వారి దగ్గరికి ఆ దినాల్లో ఒక కుమారుడికి దయ్యం పట్టినప్పుడు అయ్యా అని వేడుకున్నాడు తండ్రి. వెంటనే దేవుడు ఆ యొక్క దయ్యాన్ని గద్దించినట్టుగా మనకు కనబడతా ఉంది. ఎవరు వేడుకుంటే వారికి చక్కగా స్వస్థత చేసి ఏం కావాలంటే అది ఇచ్చినటువంటి దేవుడై ఉన్నప్పుడు, మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడై ఉన్నప్పుడు, మనం ఆయన్ని అడిగితే మనం ఎంతో మేలు పొందుకుంటామని నేను సెలవిస్తా ఉన్నాను. ఎవరిని కరుణింతునో వారిని కరుణింతును, ఎవని ఎడల జాలి చూపుదునో వాని ఎడల జాలి చూపుదును అంటున్నాడు. మన దేవుడికి ఇంకొక పేరేంటో తెలుసా? ఆయనకున్నటువంటి పేరులో ఒక పేరు కనికరము చూపు తండ్రి. కనికరం చూపించేవాడు ఆయన. మనం ఏడుస్తూ ఉంటే చూస్తూ అలా నవ్వేవాడు కాదు. మనం ఏడుస్తూ ఉంటే నవ్వేవాళ్ళు బంధువులైతే, మనం ఏడుస్తూ ఉంటే మాత్రం తట్టుకోలేక వచ్చేసేవాడే మన ప్రభు అయిన యేసుక్రీస్తు. అది ఆయన ప్రేమ అంటే. దేవుని బిడ్డలారా, ఆయనతో పంచుకోండి మీ బాధలు, మీ సమస్యలు, మీ బిడ్డల గురించి, మీ వ్యాపారాల గురించి, మీ ఉద్యోగం గురించి ఆయనతో ప్రార్థన చేసుకొని ఆయనకు విజ్ఞాపన చేసుకుంటే మీకు విడుదల వస్తుంది. కానీ మీ బంధువులతో పంచుకోవడం ద్వారా మీకు విడుదల రాదు. అలాగే ఆ దినాల్లో ఆయన రోగములను, బాధలను, అపవిత్రాత్మలు గల అనేకులను స్వస్థపరిచి చాలామంది గుడ్డి వారికి చూపు దయచేసినని చెప్పి లూకా సువార్తలో రాయబడింది. అలాగే గుడ్డివారు చూపు పొందుచున్నారు, కుంటివారు నడుచుచున్నారు, కుష్ఠరోగులు శుద్ధులగుచున్నారు, చెవిటివారు వినుచున్నారు, చనిపోయిన వారు లేపబడుచున్నారు, బీదలకు సువార్త ప్రకటింపబడుచున్నది. మీరు వెళ్ళి కన్నవాటిని విన్నవాటిని యోహానుకు తెలపండి అని చెప్పి చెప్పడం జరిగింది. ప్రియ దేవుని బిడ్డలారా, ఎన్ని గొప్ప కార్యాలు చేశాడు. గ్రంథంలో ఒక మాట రాయబడింది, ఆయన చేసిన ఎన్నో అనేకం, కానీ చూసి మీరు విశ్వసించలాగిన కొన్ని వరకే రాసామని చెప్పి శిష్యులందరూ కూడా తెలియజేశారు. ఇంత గొప్ప దేవుడు మనం ఆరాధిస్తున్నప్పుడు మనం ఆయనతో సహవాసం చేయకుండా బంధువులతో మన సమస్యలు చెప్పుకోవడం వల్ల ఏమొస్తుంది మనకి? దేవుడు మీతో మాట్లాడుతున్నాడు, మీరు నా దగ్గరికి రండి, మీకున్న సమస్యలు నాకు చెప్పండి, నేను మీకు సహాయం చేస్తాను, నేను మీకు విడుదల చేస్తాను, నాకు అసాధ్యమైనది ఏమీ లేదు, నేను మీ కొరకే ఉన్నానని చెప్పి ఆయన ఎల్లప్పుడూ కూడా మీ ప్రార్థనలు ఎప్పుడు చేస్తారా అని చెప్పి చూస్తూ ఉంటే సమస్య వచ్చినప్పుడు ఏం చేస్తున్నారు బిడ్డలందరూ కూడా స్నేహితుల వైపు, బంధువుల వైపు పరిగెడుతున్నారు. అట్టి వారు ఈ వాక్యం వింటున్నటువంటి వారులారా జ్ఞాపకం చేసుకొని దేవుని వైపు తిరగవలసిందిగా నేను మీ అందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నాను. కాబట్టి మన దేవుడు అడిగితే ఏదైనా చేస్తాడని మీరు ఒకసారి గుర్తుపెట్టుకోండి. నేను కొన్ని వచనాలు మాత్రమే చూపించగలిగాను. మత్తయి సువార్త, మార్కు, లూకా, యోహాను, అపోస్తుల కార్యాలకు చెప్పుకుంటూ పోతే ఎన్నో కార్యాలు, గొప్ప గొప్ప కార్యాలు చేసినట్టుగా మనకు చరిత్ర గ్రంథాల్లో కనబడతా ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, కాబట్టి ప్రభువుని అడగండి, ప్రభు మీద ఆనుకోండి, బంధువులకు చెప్పబాకండి మీ సమస్యలు, వారి హేళన చేస్తారు. ప్రభు దగ్గరకు వచ్చి ప్రార్థనలు పెడితే ఖచ్చితంగా విడుదల ఇస్తాడు. మీ కొరకు నేను ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రములు తండ్రి, పరిశుద్ధుడైన మా ప్రభువానికి వందనాలు, స్తోత్రాలు. నీ ఘనమైన నామమునకు మహిమయు ఘనతయు ప్రభావమును కలుగునుగాక. నాయన, మిమ్మల్ని అడిగితే ఏదైనా ఇస్తారు అని చెప్పి మాతో మాట్లాడారు. ఈ మాటలన్నింటిని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం. అలాగే నాయన, ఎవరైతే ఈ వాక్యం వింటున్నారో ఆ బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకొని వారికి ఉన్నటువంటి సమస్యలు, వారికి ఉన్నటువంటి ఇబ్బందులన్నింటిలో కూడా మీకు మొరపెట్టినప్పుడు వారి ప్రార్థనను అంగీకరించి వారికి సహాయం చేసి పెట్టమని సేవకునిగా ప్రార్థన చేస్తూ, అలాగే నాయన అనారోగ్యంతో బాధపడుతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి, బిడ్డల కొరకు జ్ఞాపకం చేసుకోండి, బిడ్డలు లేని వారి కొరకు జ్ఞాపకం చేసుకోండి, బిడ్డల చదువుల కొరకు జ్ఞాపకం చేసుకోండి, ఉద్యోగాల కొరకు, వ్యాపారాల కొరకు జ్ఞాపకం చేసుకోండి. అలాగే నాయన బిడ్డలు వింటున్నటువంటి వారందరినీ కూడా జ్ఞాపకం చేసుకొని ఆర్థికంగా, ఆరోగ్యంగా, ఆత్మీయంగా బలపరిచి కావలసిన ఆహారము, వస్త్రములు, సంతోషము, సమృద్ధిని దయచేయమని మా ప్రభువును మా రక్షకుడును నైనా యేసుక్రీస్తు ప్రభు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్యము మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే కనుక మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అనేకులకు షేర్ చేయండి. మీరు షేర్ చేయడం ద్వారా అనేకులు ఆధ్యాత్మికంగా దేవునిలో బలపడతారని మాత్రమే చెప్తున్నాం తప్ప వ్యాపార పరంగా ఏం చెప్పట్లేదు. దేవుని సువార్తను నలుమూలలకు వ్యాప్తి చెందించాలనేటువంటి కోరిక మాత్రమే. కాబట్టి మీ కొరకు అనుదిన ప్రార్థనలు జ్ఞాపకం చేసుకుంటాం. మీరు కూడా మా పరిచర్య కొరకు మీరు కూడా జ్ఞాపకం చేసుకోండి. మీకు ఏమైనా ప్రార్థన అవసరత ఉన్నట్లయితే కనుక మాకు తప్పకుండా ఫోన్ చేయగలరని మేము మనం చేసుకుంటాం. God bless you, God bless to all. Shalom, shalom to all.